నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గురువారం సీఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వివిధ కళాశాల విద్యార్థులతో కలిసి డ్రగ్స్ వద్దు బ్రో ఆరోగ్యమే మహాభాగ్యం నినాదాలతో భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు, మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, తహసీల్దార్ పుణ్యవతి మాట్లాడుతూ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అతి చిన్న వయసులోనే మత్తు పదార్థాలకు అలవాటు పడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకూడదని, మత్తు పదార్థాలు సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలు వచ్చి ఆర్థికంగా నష్టపోయి కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో నష్టపోతుందని జాగ్రత్తగా ఉండాలని తెలిపారు.
డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో.
జాతీయ మాదక ద్రవ్యాల నివారణ డే మరియు అక్రమ మనుషుల నివారణ సందర్భంగా పోలీసు వారి ఆధ్వర్యంలో అనేక వివిధ అధికారులు అందరూ కలిసి ర్యాలీని చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, విద్యార్థులు కూడా దీన్ని అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి అపోహలకు లోను కాకుండా, చిన్న చిన్న ఆవేశాలు లోను కాకుండా, డ్రగ్స్ అలవాటు పడకుండా వారి జీవితాలను కూడా బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రజల్లో అవగాహన చేయడం మరియు విద్యార్థులు కూడా అవగాహన కూడా కల్పించడం జరుగుతుంది.
గంజాయి వద్దు అంటే గౌరవంగా బతికేద్దాం అనాలి మనం.
కాబట్టి వారి యొక్క జీవితాలను మంచి నడవడిక కల్పించిన జీవితాల్లో ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాము.
గంజాయి వద్దు అంటే గౌరవంగా బతికేద్దాం. గంజాయి వద్దు.
సందర్భంగా అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది.